హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు మా ఇంటికి అనుకోకుండా మా సిస్టర్ వాళ్ళు వచ్చారు. వాళ్ళ కోసం నేను చిట్టి ముత్యాల రైస్తో బిర్యానీ చేసి పెట్టాను. వాళ్ళకైతే భలే నచ్చింది. చూడండి, నేను తినేసాను. ఇంకా మా సిస్టర్ పాపకు తినిపిస్తూ తను కూడా తింటుంది. ఇంకా నాది అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ తినేసాను వాళ్ళకి వడ్డించాలని. పిల్లలు ఇంకా ముగ్గురు ఉన్నారు లోపల. మా పాప, మా సిస్టర్ వాళ్ళ పాప నిహాను, వాళ్ళు ముగ్గురు రూమ్లో ఆడుకుంటా ఉన్నారు. ఇల్లు కట్టుకొని ఏదో క్రియేటివిటీ, మా చిట్టి తల్లి క్రియేటివిటీ అంతా కొత్తగా వచ్చారు కదా, వీళ్ళకి చూపిస్తుంది అనమాట. ఇంకా చికెన్ కర్రీ చిట్టి ముత్యాలతో బిర్యానీ భలే ఉంటుందండి. చిట్టి ముత్యాల రైస్తో, బాస్మతి రైస్ కన్నా ఈ రైస్తో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. చికెన్ కర్రీ, పప్పు. బుడ్డిదానికైతే భలే నచ్చింది నా బిర్యానీ. నచ్చిందా అంటే బాగుందా అంటే బాగుంది బాగుంది అని చూపిస్తుంది. నోట్లో చికెన్ పీస్ ఉంది, అది చూపిస్తుంది ఆ అని భలే మాట్లాడుతుందండి బుడ్డి పాప. యాక్టివ్ కూడా, చాలా యాక్టివ్. తినిపిస్తుంటే చక్కగా తినింది, అస్సలు గోల చేయలేదు. సూపర్ అని చెప్తుంది. మా పిన్ని కూతురు తను, వాళ్ళ హస్బెండ్ సోఫాలో కూర్చొని ఉంది ఇందాక. ఇంకా తినేసి పిల్లలందరూ తినిపించేసాము. ఇంకా ఇల్లు పీకి పందరేశారు నలుగురు కూర్చొని ఒకటే ఆటలు ఆటలు. మా చిట్టి తల్లికైతే పాప భలే నచ్చింది, ఎత్తుకోవడానికి సులువుగా ఉంది. ఇంకా వదలలేదు పాపని, ఆడుకుంటా ఉంది. మా నిహాన్కి ఏమో జెలసీ, తన బుడ్డీలన్నీ బుడ్డి పాప ఆడుకుంటుందని పాడు చేస్తుందని అసలు ఇంకా ఫేస్ అంతా ఒక విధంగా పెట్టుకొని కంప్లైంట్లు మా నిహాన్ పాపం. బుడ్డిది అందరినీ డామినేట్ చేస్తుంది, ముగ్గురిని. వాళ్ళందరికన్నా చిన్నదైనా కూడా అందరినీ డామినేట్ చేస్తుంది. చూడండి, బాగా ఆడుకుంటుంది యాక్టివ్గా. ఇంక బాగా పిల్లలందరూ బాగా టైం స్పెండ్ చేశారు, బాగా ఆడుకున్నారు. వాళ్ళకి కొంచెం రిలీఫ్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.